ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ యొక్క కొత్త సంవత్సరంలో రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి అనేటటువంటి వ్యవహారాల్లో ఉత్సాహం చాలామందికి ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే ఈ యొక్క రాశి ఫలితాలు కేవలం కేవలం అంటే కేవలం మార్గదర్శకాలు మాత్రమే. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యత 5, అవమానం 7. ఈ యొక్క మేషరాశి వారికి ఈ సంవత్సరము నుండి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అంటే సుమారుగా 7 సంవత్సరాల 6 నెలల పాటు శని వీరిని అనేక రకాల వ్యవహారాల్లో పరీక్షిస్తూ ఉంటాడు. బుద్ధికి బలాన్ని పెడుతూ ఉంటాడు. ఆలోచన విధానాలను మార్పు చేస్తూ ఉంటాడు. ఎన్నో రకాల అవగాహన కలిగిస్తూ ఉంటాడు. జీవితం పైన నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని ఏర్పరచుకునే దిశగా మనకు తర్పీదునిస్తాడు శని. ఎప్పుడు కూడా ఏలినాటి శని వస్తుంది అని ఎప్పుడూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి తెలియక భయపెడుతూ ఉంటారు, కొంతమంది అమాయకులు భయపెడుతూ ఉంటారు. ఏలినాటి శని సంబంధించినటువంటి ప్రతికూల పరిస్థితులను పోగొట్టడానికి మన మహర్షులు ఎన్నో సులువైన సరళమైనటువంటి అతి శీఘ్రంగా ఉపశమనాన్ని కలిగించేటటువంటి పరిహారాలు ఎన్నో తెలియచేశారు. నేను వాటికి మేషరాశి రెమెడీస్, మేషరాశికి సంబంధించినటువంటి పరిహారాలు శాంతి ప్రక్రియల ద్వారా కూడా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సంవత్సరం నుంచి మేషరాశి వారికి 7.5 సంవత్సరాల పాటు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే సమస్యలు ఎక్కువగా ఉన్నాయంటే వీరు ఎక్కువగా పోరాట పరిమను చూపిస్తూ ఉంటారు. వీరిలో ఉన్నటువంటి మేధస్సును బయటికి కనబరుస్తూ ఉంటారు. అలాగే మనశ్శాంతి కాస్త తక్కువగా ఉంటుంది. గౌరవ ప్రతిష్టలకు మాత్రం కొన్ని చోట్ల భంగం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆచితూసి ఎవరితో ఏది మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనేది మాత్రం ఆలోచన చేసి మాట్లాడండి. అవసరమైతేనే మాట్లాడండి, లేదంటే మౌనంగా ఉండండి. ఇది ఇంటిలోనైనా, భార్యతోనైనా, పిల్లలతోనైనా, ఇరుగు పొరుగు వారితోనైనా, బంధువులతోనైనా, మీ యొక్క ఆఫీస్ అలాగే వ్యాపార తత్సంబంధమైన వ్యవహారాల్లోనైనా మీరు వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతా కూడా మాటను చాలా పొదుపుగా మాట్లాడండి. అవసరమైతేనే మాట్లాడండి. ప్రతిదానికి స్పందించకుండా ఉంటే సగం సమస్యలు మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటుంది. శుభ కార్యక్రమాలు మాత్రం అతి కష్టం మీద సాధించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. లాభం లేనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలాగే కంఠానికి సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే జీర్ణ ప్రక్రియకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. వీలైనంత వరకు మీరు ఎప్పుడూ కూడా ప్రతి గంటకి ఒకసారి లేదా 2 గంటలకు ఒకసారి కాస్త కాస్త నీటిని తాగడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ముఖ్యంగా ఆహార పదార్థాల విషయంలో మీ ఇంటిలో మీ యొక్క తల్లి లేదా మీ జీవిత భాగస్వామి మీ గృహంలో వండినటువంటి ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. బయట మాత్రం ఎక్కడ పడితే ఏది ఏడు పడితే ఏడు తినడానికి మాత్రం ప్రయత్నం చేయొద్దు. అలా చేస్తే ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తాయి. అనుకోని ఖర్చులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళెంతవరకు ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారు కోడి మాంసం తినకుండా ఉంటే మంచిది. వీలైనంత వరకు వదిలేయండి, మీకు సంపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే గృహ సంబంధమైన వ్యవహారాల్లో మీరు మీ యొక్క నూతన గృహాన్ని నిర్మించుకోవడానికి లేదా గృహం పైన మీరు ఏదైనా లోన్కి అప్లై చేసి ఉంటే కనుక అవన్నీ కూడా మీకు ఏప్రిల్ తర్వాత ఆగస్ట్ లోపులో గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలలో. అలాగే ముఖ్యంగా సోదరులతో తోబుట్టువులతో మాత్రం చాలా జాగ్రత్తగా మెలగాలి. లేకుంటే మాత్రం వాళ్ళతో కొన్ని రకాల ఇబ్బందులు, శత్రు సంబంధమైనటువంటి అవమానాలను కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేటటువంటి వారికి, వ్యాపారం చేసేటటువంటి వారికి వారు మరీ అంత అభివృద్ధి అనేది కనపరచకపోయినా నష్టాలు రాకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఈ యొక్క సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంది అని చెప్పాలి. వీలైనంత వరకు మీరు ఎక్కడా కూడా ఆవేశంతో, కోపతాపాలతో మాత్రం ప్రవర్తించవద్దు. కాస్త తగ్గే ఉండండి. అన్ని వ్యవహారాలలో తగ్గి ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే తగ్గడం వల్ల విజయం మిమ్మల్ని వరిస్తుంది అని అర్థము. అలాగే గురుగ్రహ సంచారం చేత ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. సంవత్సరంలో మీకు ఏవైతే నూతన వ్యవహారాలు చేయాలని కోరుకుంటున్నారో అవన్నిటిని కూడా చేయడానికి ఆగస్టు 12 తర్వాత గురువు యొక్క అనుగ్రహం కూడా మీకు పెరుగుతుంది. ఇక్కడ మీరు ఏది చేసినా సరే ఈ సంవత్సరం అంతా కూడా వివేకంతో ఆలోచించి చేయండి. కంగారు పడితే మాత్రము కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆడంబరాలకు, అట్టహాసాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళవద్దు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా కూడా కాస్త కత్తి మీద సాములాగే ఉంటుంది. ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు గట్టిగా ప్రయత్నం చేస్తే మాత్రం విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. ఈ యొక్క సంవత్సరం అంతా ఈ యొక్క మేషరాశి వారికి ఉండేటటువంటి బద్ధకము, నీరసము, నిస్సత్తువ ఇవన్నిటిని కూడా పూర్తిగా పారద్రోలేటటువంటి అనుకూలత ఈ యొక్క ఏలినాటి శని వల్ల వస్తుంది. మీరు పరిగెడుతూ ఉంటారు, నిత్యం ఆలోచన చేస్తూ ఉంటారు, ఎలా ఎదగాలి, ఎలా స్థిరపడాలి, ఎలా సంపాదించాలి, ఎలా గొప్ప గౌరవాన్ని సంపాదించుకోవాలనేటటువంటి ఆలోచనతో మీ యొక్క మేధస్సు అపరిమితంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే రుణభారం ఆగస్టు 12 తర్వాత ఈ యొక్క అప్పుల బాధ నుండి నెమ్మది నెమ్మదిగా బయటపడేటటువంటి అవకాశం కూడా ఉంది. విపరీతమైనటువంటి ఆలోచనను పక్కన పెట్టండి, ఒత్తిడి నుంచి తప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే శుభ కార్యక్రమాల్లో వీలైనంత వరకు బంధువులతో మాత్రం ఆచితూసి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీకు మీ యొక్క బాంధవ్యాలు అలాగే మీ బంధుత్వాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. రిలేషన్స్ బాగా బలంగా మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. పితృ. అలాగే స్త్రీలకు మాత్రం ఈ రాశిలో ఉండేటటువంటి ఈ స్త్రీలకు మాత్రం విశ్రాంతి తక్కువ ఉంటుంది. నిరంతరం పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఏది అవసరమో దానికి ప్రయారిటీ ఇవ్వండి. ప్రతి దానికోసం మీరు వెంపర్లాట మాత్రం పడవద్దు అని సలహా. అలాగే ఆర్భాటాలకు ఆడంబరాలకు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. పూజలు పునస్కారాలు చేసేటప్పుడు కూడా భక్తితో చేయండి. ఆడంబరాలతో కూడినటువంటి పూజలకు స్వస్తి పలకండి. భక్తితో మీరు పంచోపచార పూజ చేయండి, సరిపోతుంది. వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతా కూడా భగవద్ధ్యానం చేయండి. ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేయండి. ఉదయం లేవగానే భూమాతకు నమస్కారం చేయండి. భూమాతకు నమస్కారం చేస్తూ మీరు దశనామ రక్షా స్తోత్రం ప్రతిరోజు కూడా 11 మార్లు పారాయణ చేయండి. ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి సూరః శివప్రియ మమ రక్ష రక్ష. ఈ రోజంతా కూడా నాకు శుభం కలగాలి, శుభం జరగాలి అని మీరు మనసా వాచాకరమైన భావన చేస్తూ ఈ స్తోత్రం చదివి భూమాతకు నమస్కారం చేయండి. మీకు తప్పనిసరిగా శుభం కలుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు వీరు ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తున్నా లేదా మెడికల్ విద్యను అభ్యసిస్తున్నా, high school, intermediate, degree, PG తత్సంబంధించినటువంటి కోర్సుల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబరిచేటటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా వీరు మెడలో పంచముఖ రుద్రాక్ష మెడలో ఎరుపు రంగు దారంలో కట్టి ధరించండి, మీకు శుభం కలుగుతుంది. అలాగే ఉదయం లేచిన వెంటనే KalabhairavaSwamy వారి యొక్క దశనామ రక్షా స్తోత్రం 11 మార్లు జపం చేస్తూ భూమాతకు నమస్కారం చేయండి. లేకుంటే మీ యొక్క దగ్గరలో మీరు ఇంటిలో ఉంటే కనుక మీ యొక్క తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కారం చేయడానికి ప్రయత్నం చేయండి.
మరియు ఈ యొక్క వివాహ సంబంధమైన వ్యవహారాల్లో ఉత్తమ జీవిత భాగస్వామిని పొందడానికి ఆగస్టు 12 నుండి వీరికి అనుకూలమైనటువంటి కాలం. అంటే అమ్మాయి వివాహానికి సంబంధించి లేదా అబ్బాయి వివాహానికి సంబంధించి మీరు సంబంధాలు చూడడం ప్రారంభిస్తే మీరు ఆగస్టు 12 తర్వాత వీరికి సంబంధాలు చూడడం ప్రయత్నం చేయండి. మంచి జీవిత భాగస్వామి లభించడమే కాకుండా మీరు అనుకున్నటువంటి గొప్ప స్థాయిలో అంగరంగ వైభవంగా వివాహం చేయడానికి అవకాశం కూడా లభిస్తుంది. ఉద్యోగ సంబంధమైన వ్యవహారాలు చేస్తున్నటువంటి వారికి ఉత్తమమైనటువంటి వారు అనుకున్నటువంటి కంపెనీలలో ఉద్యోగం పొందడానికి ఆగస్టు 13 తర్వాత అనుకూలమైనటువంటి కాలంగా చెప్పబడింది. ఈ యొక్క ఉద్యోగ తత్సంబంధమైన వ్యవహారాలలో విజయం పొందడానికి వీరికి kalabhairava బ్రహ్మ కవచము మహోన్నతమైనటువంటి పరిహారంగా చెప్పబడుతుంది. ఈ యొక్క kalabhairava బ్రహ్మ కవచము ఉద్యోగం కోసం, ఉద్యోగంలో ఉన్నతి కోసం, ప్రమోషన్స్ కోసం, అవార్డ్స్ కోసం, మీ పైన ఉన్నటువంటి మీ యొక్క ఆఫీసర్ లేదా మీ యొక్క టీమ్ లీడర్ యొక్క సపోర్ట్ రావడానికి మీకు ఈ యొక్క kalabhairava బ్రహ్మకవచం అత్యుత్తమంగా పనిచేస్తుంది. అలాగే విదేశీ సంబంధమైన వ్యవహారాల్లో విదేశాల్లో చదువుకోవడానికి వెళ్దాం అనుకున్నటువంటి వారు, విదేశాల్లో ఉన్నటువంటి వారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా ఈ యొక్క kalabhairava బ్రహ్మ కోసం రోజు 3 మార్లు ప్రాతకాలంలో పారాయణం చేయండి. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారందరికీ కూడా అనుకూలమైనటువంటి కాలం. మీ ప్రయత్నం మాత్రం మీరు వదలొద్దు, ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేసి తీరండి. సంతాన సంబంధ వ్యవహారాల్లో వివాహమై 3 ఏళ్ళయింది, 5 ఏళ్ళయింది, 8 ఏళ్ళయింది, సంతానం కలగలేదు అనేటటువంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం వీరికి గురువు యొక్క అనుగ్రహం చేత సంతాన ప్రాప్తి కలిగేటటువంటి అవకాశం ఉంది. వీరు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలములో ఉదయం 10:30 నుండి 12 గంటల మధ్యకాలంలో రాహుకాల దీపారాధన చేయండి. ఆ యొక్క దీపాలు 9 దీపాలు వెలిగించి అక్కడ మీరు kalabhairava సహస్రనామావళి ఈ యొక్క 1000 నామాలు ఉంటాయి స్వామివారికి సంబంధించి. ఆ యొక్క నామాలు పారాయణం చేస్తూ ఆ ఎదురుగా స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఉంచి సింధూరం కలిపిన అక్షతలతో ఎరుపు రంగు పువ్వులతో అర్చన చేయండి. దుర్గా అమ్మవారి యొక్క, చండీ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఈ యొక్క పరిహారాలన్నీ కూడా మన KalabhairavaGuru Gantala Panchangam 2025-26 విశ్వావసు నామ సంవత్సరం ఈ యొక్క గంటల పంచాంగంలో ఇవ్వడం జరిగింది. ఈ పరిహారాలను కూడా ఆచరించి మీరు ఉత్తమమైనటువంటి సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు మాత్రం జాగ్రత్త, మీకు నష్టం కలిగేటటువంటి అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నటువంటి మాత్రం ప్రతి క్షణం మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఏం జరుగుతుంది, లాభాలు ఎలా ఉన్నాయి, నష్టాలు వస్తున్నాయా అనేటువంటి వ్యవహారాల్లో మీరు ప్రతిభను కనబరచండి. ప్రతిదాన్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకుంటే మాత్రం అక్కడ మీరు నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. వ్యాపార సంస్థలకు సంబంధించి ఈ సంవత్సరం అంతా కూడా వ్యాపారం మీకు అనుకూలంగానే ఉంటుంది. కానీ మీరు అనుకున్నంత గొప్ప లాభాన్ని ఆర్జించడం కోసం మీ యొక్క వ్యాపార స్థలంలో మీ యొక్క సింహద్వారం పైన, వ్యాపార స్థలం యొక్క సింహద్వారం పైన తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరు ఒక 9 అంగుళాల నుండి 12 అంగుళాలు పొడవున్నటువంటి చెట్టు వేరు తీసుకొని వచ్చి దానికి పసుపు రాసి పసుపు దారంతో 108 సార్లు ఆ యొక్క చెట్టు వేరుకు కట్టి మీ యొక్క షట్టర్ పైన, మీ యొక్క వ్యాపార స్థలం యొక్క సింహద్వారానికి పైన పసుపు రంగు దారంతో వేలాడదీయడానికి ప్రయత్నం చేయండి. మీరు మీ షాప్ తీసిన వెంటనే ప్రతిరోజు కూడా జవ్వాదు, పచ్చకర్పూరం కాస్త రెండిట్లో మిక్స్ చేసి కొద్దిగా నీటిలో ఒక చిటికెడు పసుపు కలిపి ఏదైనా పచ్చని ఆకుతో, తమలపాకుతో కానీ లేదా రావి చెట్టు ఆకుతో కానీ మీ వ్యాపార స్థలం అంతా కూడా ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వ్యాపార వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం అఖండ వ్యాపార లాభం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రం జపం చేస్తూ మీ యొక్క వ్యాపార స్థలం అంతా కూడా ఈ యొక్క జలంతో సంప్రోక్షణ చేయండి. ఇది మీకు వ్యాపార ఆకర్షణ కలిగిస్తుంది. వ్యాపారంలో మీరు అనుకున్నంత గొప్ప లాభాన్ని పొందడానికి మార్గాన్ని చూపించేటటువంటి గొప్ప పరిహారం. అలాగే సాఫ్ట్వేర్ తత్సంబంధించినటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి కొద్దిగా గడ్డు కాలమే అని చెప్పాలి. అంటే మీరు వీలైనంత వరకు మీ లోపల ఉన్నటువంటి శక్తిని అంతా ఉపయోగించి మీ యొక్క ప్రతిభను కనబరచడానికి ప్రయత్నం చేయండి. ఆ యొక్క సంస్థల్లో ఉన్నటువంటి మీ పనితనాన్ని చూపించడానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు సోమరితనాన్ని వదిలిపెట్టండి, బద్ధకాన్ని వదిలిపెట్టండి, నీరసాన్ని వదిలిపెట్టండి. సూర్యోదయానికి పూర్వమే లేవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి శనివారం నాడు మీ యొక్క గృహములో మీరు ప్రశాంతంగా సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా సరే శనివారం వచ్చింది అంటే సాయంత్రం మాత్రం మీరు ఒక మట్టి ప్రమిదలో కాస్త నూనెను, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఆవు నెయ్యి కానీ వేసి కింద ఒక తమలపాకును ఉంచి ఆ యొక్క రెండు ఒత్తులను మీరు ఒక దీపంగా, ఒక జ్యోతిగా వెలిగించి అక్కడ కూర్చొని మీరు వటుక భైరవ మంత్రం జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రం జపం చేయండి. మీరు అనుకున్నటువంటి వ్యవహారాల్లో విజయాన్ని పొందడానికి ఈ యొక్క ఆరాధన, శనివారం చేసేటటువంటి ఈ యొక్క దీప పూజ మంత్రము అత్యంత ఉపయుక్తమవుతుంది.
అలాగే ప్రేమ వ్యవహారాలలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్న వారికి ప్రతికూల కాలం. వీలైనంత వరకు కుటుంబ గౌరవాన్ని, కుటుంబం యొక్క కీర్తి ప్రతిష్టను దిగజార్చడానికి తల్లిదండ్రులను బాధ పెట్టడం ఇటువంటివి మాత్రం చేయొద్దు అనేది నా యొక్క మనవి. దీనివల్ల ఏమవుతుంది అంటే మీరు నష్టపోవడమే కాకుండా మీకు కలిగేటటువంటి సంతానము నష్టపోతారు. అదే కాకుండా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క మనోవేదన, వారి యొక్క కుటుంబ గౌరవం ఎప్పుడైతే కాస్త తగ్గిందో, వారికి బాధ కలిగిందో దానివల్ల ఎక్కువగా నష్టం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి, మోసపోవద్దు. మీకు తెలియకుండానే అనుమానాస్పద వ్యక్తులు మంచి మాటలతో తేనె పూసిన కత్తెలాగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారు చెప్పేటటువంటి మాయ మాటలు మీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. బంగారం లాంటి మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఇటువంటివి చాలా జరుగుతూ ఉంటాయి ఈ సంవత్సరం అంతా మేషరాశి వారికి. ముఖ్యంగా ఆడపిల్లలు మాత్రం మీరు దేనికోసం వెళ్తున్నారు? చదువుకోవడానికి వెళ్తున్నారు. చదువుకోండి, బాగా చదువుకోండి, మంచి ఉద్యోగం సంపాదించండి. మీ తల్లిదండ్రులు కేవలం మీ జీవితాన్ని ఆనందమయం చేయడం కోసం, మీ జీవితాన్ని గొప్ప స్థాయిలో ఉంచడం కోసం వారు ఎన్నో కలలు కంటూ ఉంటారు. వారికి ఆ యొక్క వ్యవహారాన్ని వదిలిపెట్టండి. మీ జీవితాన్ని గొప్ప స్థాయిలో ఉంచే విధంగా వారు మీకు మంచి మార్గాన్ని చూపిస్తారు తప్ప మీరు స్నేహం అని, ప్రేమ అని, కలబొల్లి మాటలు నమ్మి మీ యొక్క ఆనందకరమైనటువంటి మీ జీవితాన్ని మాత్రం పాడు చేసుకోవద్దు. ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి అమ్మాయిలకు నేను తెలియచేస్తూ ఉన్నాను. అలాగే భార్యాభర్తల మధ్య ఈ యొక్క సంవత్సరం అంతా కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, ఇంటిలో పోరు, గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. దాన్ని పెద్దగా పట్టించుకోవద్దు. ఒకవేళ భార్య గట్టిగా మాట్లాడుతూ ఉంటే భర్త కాస్త తగ్గడానికి ప్రయత్నం చేయండి. భర్త కాస్త ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే భార్య కాస్త తగ్గడానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు మీ కుటుంబ గౌరవాన్ని మాత్రం బయటకు లాగడానికి మాత్రం ప్రయత్నం చేయొద్దు. కొంతమంది థర్డ్ పర్సన్స్ వల్ల, అంటే మీ యొక్క గృహంలో గొడవ వస్తుంది అంటే కేవలం మీ ఇద్దరి ప్రమేయమే కాదు, థర్డ్ పర్సన్ వల్ల కూడా అనవసరంగా గొడవలు వస్తూ ఉంటాయి. ఇది మీరు విజ్ఞతతో గ్రహించండి. గ్రహించి గొడవలు, చిన్న చిన్న గొడవలు ప్రతి కుటుంబంలో కూడా సర్వసాధారణంగా ఉంటాయి. వాటిని రచ్చకి తీసుకురావడం, గొడవలు చేసుకోవడం, కుటుంబ పరువును కాలు రాసుకోవడం, మీ యొక్క గౌరవాన్ని, మీ కీర్తిని భంగం చేసుకోవడం మాత్రం వీలైనంత వరకు చేయకుండా ఉంటే మీ జీవితం ఎప్పుడూ బాగుంటుంది. అప్రతిష్ట మాత్రం ఈ విధమైన వ్యవహారాల్లో చేసుకోవద్దు. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ముఖ్యంగా నేను చెప్పేటటువంటి మనం ఈ యొక్క సంవత్సరం అంతా కూడా మీరు మీ యొక్క కుడి చేయి మధ్యవేలికి శని సంబంధమైనటువంటి 7.5 సంవత్సరాల పాటు గుర్రపు నాడ అంగుళికాన్ని ధరించడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం నుంచి 7.5 సంవత్సరాల పాటు మీ యొక్క కుడి చేయికి ఈ యొక్క అంగుళికం ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈ యొక్క అంగుళికం ధరించిన తర్వాత మీరు ప్రతిరోజు మీ యొక్క నిత్య దైనందిన జీవితంలో ఉదయం లేచిన వెంటనే స్నానం ఆచరించి కాస్త గంధం కానీ పసుపు కానీ తీసుకొని నుదుట పెట్టుకొని మీరు వటుక భైరవ మంత్రం జపం చేయండి. ఇది శత్రు సంబంధమైన, గ్రహ సంబంధమైన, నక్షత్ర సంబంధమైన, రోగ సంబంధమైన, అశాంతి సంబంధమైనటువంటి మానసిక ఒత్తిడి సంబంధమైన వ్యవహారాల నుంచి మీకు ఉపశమనాన్ని కలిగించే మహోన్నతమైనటువంటి పరిహారంగా మేషరాశి వారికి చెప్పబడింది గుర్రపనాడ అంగుళికం. ఈ విధమైనటువంటి పరిహారాలు ఆచరించి శ్రీ kalabhairava స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోగలరు. మరొక్కసారి మీ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా శుభం కలుగుగాక.